నెల్లూరు జిల్లా గూడూరు కోట మండలంలో ఒక కార్యక్రమంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ మొత్తం కేసుల ఊబిలో కూరుకుపోయింది అంటూ ఎద్దేవా చేశారు. లిక్కర్ స్కామ్, అక్రమ మైనింగ్, పరీక్షల్లో అక్రమాలు తదితర కేసుల్లో అడ్డంగా బుక్కైపోతున్నారంటూ విమర్శించారు. ఇవన్నీ చూసి దిక్కుతోచని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, అందుకే విచిత్రంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు కుటుంబానికి పరామర్శ పేరుతో హడావిడి చేశారన్నారు. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హోప్తో నాగమల్లేశ్వరరావు బెట్టింగ్స్ కట్టి డబ్బంతా పోగొట్టుకున్నాడు అంటూ ఎద్దేవా చేశారు.
ఆయనకి ఆ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ అంతా ఒకరు లిక్కర్ కేసులు, ఒకరు ఎగ్జామినేషన్ పేపర్స్లు, రకరకాల మైనింగ్లో అన్నిట్లో అరెస్ట్ అవుతున్నారు, డైరెక్ట్గా బుక్ అవుతున్నారు. అది చూసి ఓర్చుకోలేక అసలు ఆయన ప్రవర్తనే అర్థం కాలే. నిన్న నాగమల్లేశ్వరరావు ఇంటికి పోయాడు. నాగమల్లేశ్వరరావు నిన్ను నమ్ముకొని why not one seventy five అంటే బెట్టింగ్లు కట్టి పోగొట్టుకున్నాడు. నువ్వు ముఖ్యమంత్రి, chandrababu నాయుడు గారు జూన్ పన్నెండో తేదీ ముఖ్యమంత్రి, తమరు ముఖ్యమంత్రి జూన్ తొమ్మిది, అప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అది తెలుగుదేశం వల్ల ఆత్మ వల్ల ఆత్మహత్య అంటాడు. అది ఏం మాట్లాడుతున్నాడు? ఆ పుష్పలో డైలాగు తెలుగుదేశం కార్యకర్తని నరికేసేదానికి అదేమి తప్పులేదు అంటాడు. రఫా రఫా నరికేస్తాం. అసలు ఇటువంటి పాలిటీషియన్ని మేము ఎప్పుడు మేము పుట్టినప్పటి నుంచి చూడలే. ఇంత ఘోరమైన ఒక డైరెక్ట్గా రఫా రఫా నరికేస్తామనే ప్లే కార్డ్స్ పెట్టుకొని నువ్వు పోయి ఆడ ఇంకొక ఇద్దరు చచ్చిపోయి వాళ్ళని తొక్కేసి వాళ్ళని పరామర్శించేదిలే. నువ్వు తెలుగుదేశంలో రఫా ఆడిస్తున్నావా, నిన్ను నమ్ముకున్న రోడ్లో చంపేస్తున్నావు, అర్థం కాని పరిస్థితి. దురదృష్టం. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం సొసైటీ చెడిపోద్ది. నీ పార్టీలో ఉండే క్యాడరు నిన్ను చూసి ఫాలో అయితే నువ్వు రఫ్ రఫ్ నరికేస్తాం అనేది కరెక్ట్ అని నువ్వు చెప్పిన తర్వాత రేపు ఆ బాటలో వాళ్ళు నడిస్తే ఏమైపోద్ది, సమాజం ఏమైపోద్ది? ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రావడం దురదృష్టకరం.